శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా తల్లిదండ్రుల నమస్కారాలు, మా గురువులకు నమస్కారాలు. ఈరోజు మనం తెలుసుకునే విషయం ఒడిబియ్యం అంటే ఏమిటి అనే విషయం గురించి తెలుసుకుంటున్నాం. ముందుగా నా వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి మనిషిలో వెన్నుముక లోపల డెబ్భై రెండు వేల నాడులు ఉంటాయి. ఈ నాడులను వెన్నుముకలు రక్షిస్తాయి. ఈ నాడులు కలిసే ప్రతి దగ్గర ఒక చక్రం ఉంటుంది. ఇలాంటివి మనిషి శరీరంలో ఏడు చక్రాలు ఉంటాయి. అందులో మణిపూర చక్రం నాభి దగ్గర ఉంటుంది. ఈ మణిపూర చక్రం మధ్య భాగంలో ఒడ్డియాన పీఠం ఉంటుంది. మన అమ్మాయిలు నడుముకు పెట్టుకునే ఆభరణం పేరు కూడా అందుకే ఒడ్డియాణం, వాడుకలో వడ్యాణం, వడ్డాణం అంటారు. ఏడు చక్రాలలో శక్తి ఏడు రూపాలలో నిక్షిప్తమవుతుందనే సిద్ధాంతం. ఏడు చక్రాలలో శక్తి ఏడు రూపాలలో గౌరీదేవి నిక్షిప్తమవుతుంది అనేది సిద్ధాంతం. ఒడిబియ్యం అంటే అమ్మాయి ఒడ్యాన పీఠంలో ఉన్న శక్తికి బియ్యం సమర్పించడం అన్నట్టు. ఒడ్డియాన పీఠంలో ఉండే శక్తి రూపం పేరు మహాలక్ష్మి. ఒడ్డు బియ్యం అంటే ఆడపిల్లను మహాలక్ష్మి రూపంలో పూజించడం అన్నమాట. అలాగే ప్రక్కనున్న భర్తను మహావిష్ణువులో భావించి సత్కారం చెయ్యాలి. అమ్మలు చిన్న పిల్లలను ఒడిలో పెట్టుకుని కాపాడుకుంటారు. ఒడి అంటేనే రక్షణ. ఒడి బియ్యం పోసే సమయంలో అమ్మాయిలు గమనిస్తే తెలుస్తుంది, వాళ్ళకి తెలియకుండానే మహాలక్ష్మిగా మారిపోతారు. మహాలక్ష్మి మొదటి లక్షణం రక్షించడం. బిడ్డను అల్లుడిని రక్షించమని తల్లిదండ్రులు చేసే మహాలక్ష్మి వ్రతమే ఒడి బియ్యం. ఈ ఒడి బియ్యంలో ఒక బియ్యమే కాకుండా అష్ట ఐశ్వర్యాలు కూడా పోస్తారు. ఇవన్నీ తమ బిడ్డను అష్ట ఐశ్వర్యాలతో ఉంచాలని తల్లివారు చేసే సంకల్ప పూజ మాత్రమే. సంతోషంతో ఆ మహాలక్ష్మి ఆడపడుచు తన తల్లిగారి ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతోగాలని ఐదు పిడికిళ్ల బియ్యం అమ్మవాళ్లకి ఇచ్చి దేవుని ప్రార్థించి మహాద్వారానికి నూనె రాసి పసుపు కుంకుమ బొట్లు పెట్టి అత్తారింటికి వెళుతుంది. అక్కడ ఆడాళ్లను పేరంటాన్ని పిలిచి అమ్మగారిచ్చిన సారెను ఊరంతా పంచుతుంది.
మరి ఇంకా ఈ ఒడి బియ్యంలో చాలామంది ఏంటంటే కొంతమంది ఈ పెళ్ళిళ్ళలో మనం చూసినట్లయితే పెద్దవాళ్ళు తల్లిదండ్రులు గృహప్రవేశం చేసుకుంటున్నారు. అలా గృహప్రవేశం చేసుకున్నప్పుడు కూతుర్ని ఆహ్వానిస్తారు ఇంటికి గృహప్రవేశానికి, కూతురు నల్లుడిని. అలా పిలిచినప్పుడు కూడా ఆ కూతురికి ఏ రోజు బయలుదేరుతుందో కూతురి ఇంట్లోంచి ఆ వేళ ఒడి బియ్యం పోస్తారు. ఐదు కేజీలు ఒడి బియ్యం, కొంతమంది ఐదు కేజీలు ఒడి బియ్యం, ఐదు వక్కలు, ఐదు రూపాయి నాణాలు, ఐదు పసుపు బ్యాగ్ చిన్న చిన్నవి పొట్లాలు కట్టి, లేదా ఐదు కుంకుమ పొట్లాలు కట్టి ప్యాకింగ్లు, అలాగే ఐదు జాకెట్ గుడ్లు, ఐదు వక్కలు, ఐదు తమలపాకులు, ఇలా అంటే ఆడపిల్లకి ఏం ఇవ్వదలుచుకున్నారో అని ఐదు చొప్పున అని కట్టి ఆడపిల్లకు ఒడి బియ్యం పోస్తారు. మరి ఆ రోజు నిద్ర చేయకూడదని ఆ వాళ్ళే ఆడపిల్ల అత్తవారింటికి వెళ్ళిపోతుంది. అలాగే ఆడపిల్ల చిన్న పిల్లలు పుట్టినప్పుడు, బాలింత్రాలుగా ఉన్నప్పుడు కూడా ఈ ఆడపిల్లకు ఏ రోజే ప్రయాణం అవుతుందో ఆ రోజు కూడా ఆడపిల్లకు సారి పెడతారు, ఒడి బియ్యం పోస్తారు. ఆవేళ సారిలో ఇందాక అనుకున్నట్టుగానే ఈ రకంగా అన్ని రకాలు కూడా ఏం పెట్టాలో సారి పెట్టి ఆ ఐశ్వర్యాన్ని పది మందికి ఆ కూతురు పది అందరికీ పంచిపెట్టాలని చెప్పి ఆ కూతురుతో సారి పంపుతారు. ఈ రకంగా ఆడపిల్ల బాగుండాలి ఎప్పుడు ప్రతి ఇంటా అనేటువంటిది దీంట్లో ఉన్నటువంటిది. అలాగే పెళ్ళిళ్ళలో కూడా ఈ ఒడి బియ్యం పోస్తూ ఉంటారు. ఈ ఒడి బియ్యంలో కొన్ని ఆచారాల్లో ఒడి బియ్యం పోసినప్పుడు ఆ ఒడి బియ్యంలో కంద పిలక పెడతారు పెళ్లి పెళ్లి సందర్భంలో. ఆ కంద పిలక దేనికి సందర్భం అంటే, దేనికి నిదర్శనం అంటే అది వంశాన్ని అభివృద్ధి చేస్తుంది, కంద వంశాన్ని అభివృద్ధి చేస్తుంది, అది కంద మర మనల్ని కందలు పెంచుతుంది, అలాగే వంశాన్ని అభివృద్ధి చేస్తుందని చెప్పి దీనికి సూచనగా చేస్తూ ఉంటారు. ఇలా అనేక రకాల్లో అనేక సందర్భాల్లో ఆడపిల్ల ఇంటికి ఆహ్వానించినప్పుడు ఎన్నో శుభకార్యాలు చేసుకుంటూ ఉంటారు. ఎన్ని శుభకార్యాలు చేసుకున్న ఆడపిల్లని ఇంటికి పిలిచి ఆడపిల్లకి అన్ని రకాలుగాను బయలుదేరేవాడు ఒడి బియ్యం పోసి ఆడపిల్లను సాగనంపుతూ ఉంటారు. అంటే మహాలక్ష్మిని సాగనంపుట్టు, ఆడపిల్లని మహాలక్ష్మితో సమానంగా చూస్తున్నారు. అంటే ఏ కుటుంబమైన ఆడపిల్లను సక్రమంగా చూసినట్లయితే, ఆ అమ్మాయిని లక్ష్మీదేవులా మనం గౌరవించినట్లయితే ఆ ఇల్లు ఇప్పుడు సంపదలతో వృద్ధి చెందుతుంది. ఒడిబియ్యంలో ఉన్నటువంటి అంతరార్థం ఏంటంటే మహాలక్ష్మి స్వరూపంగా ఆడలక్ష్మిని భావించి, ఆడపిల్లని భావించి ఆ అమ్మాయికి సారే చీర అటువంటివన్నీ పెట్టి పది మందికి పంచిపెట్టేలా చేసినట్లయితే చేసినట్లయితే ఆ వంశం అభివృద్ధి చెందుతుంది. వాళ్ళు బాగుండాలి, ఆడపిల్ల బాగుండాలి, తద్వారా అందరూ బాగుండాలి ఎప్పుడు మహాలక్ష్మి అంటే ఆడపిల్ల బాగుండాలని చెప్పి ప్రతి ఇంట్లో చేసే కార్యక్రమమే ఒడిబియ్యం. అనేక సందర్భాల్లో పెళ్ళి అవ్వచ్చు, గృహప్రవేశం అవ్వచ్చు, ఇంకా ఇంట్లో ఎటువంటి పూజలు పునస్కారాలు ఎటువంటి చేసుకున్నా సరే, ఎటువంటి ఫంక్షన్ చేసుకున్నా సరే ఆడపిల్లను గౌరవించడంలో ఈ ఒడిబియ్యం అనేటువంటి ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంకల్పించుకుంది. అంచేత ఈ ఒడిబియ్యం విషయంలో అందరూ కూడా ఇటువంటివన్నీ కూడా చక్కగా పాటించి ఆడపిల్లను గౌరవిస్తూ ఆ కుటుంబం ఎప్పుడు వృద్ధిలోకి రావాలని భావిస్తూ అన్ని కుటుంబాలు కూడా ఎప్పుడు బాగుండాలని, అందరూ ఆడపిల్లలు ఎప్పుడు బాగుండాలని ఈ బొడిబియ్యం అనే ఆచారాన్ని అందరూ ఆచరిస్తూ అందరూ మంచి మార్గాలను నడవాలని ఆశిస్తూ నా వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ veerabhadrarao Mamillapalli presents. ఓం సాయిరామ్, ఓం నమః శివాయ. ధన్యవాదాలు.
ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. అమ్మ ఒడిని నింపే భాగ్యం, అమ్మ ఒడిని నింపే భాగ్యం ఈ క్షణమపురూపం. ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. పోసేవారికి ఒడి బియ్యం, మరి చూసేవారికి ఒడి బియ్యం. పోసేవారికి ఒడి బియ్యం, మరి చూసేవారికి ఒడి బియ్యం. కన్నులు చాలని దృశ్యమిది, కన్నులు చాలని దృశ్యమిది.
కాంచిన చాలును ధన్యమిదే. కన్నులు చాలని దృశ్యమిదే, కాంచిన చాలును ధన్యమిదే. ఒడిబియ్యం ఒడిబియ్యం రూపాదేవికి ఒడిబియ్యం, ఒడిబియ్యం ఒడిబియ్యం రూపాదేవికి ఒడిబియ్యం. ధన్యమే ఒడిబియ్యం, జగతికి మోక్షం ఒడిబియ్యం. జన్మధన్యమే ఒడిబియ్యం, జగతికి మోక్షం ఒడిబియ్యం. అమ్మ ఒడిని నింపే భాగ్యం, అమ్మ ఒడిని నింపే భాగ్యం, ఏ క్షణమపురూపం. ఒడిబియ్యం ఒడిబియ్యం రూపాదేవికి ఒడిబియ్యం, ఒడిబియ్యం ఒడిబియ్యం రూపాదేవికి ఒడిబియ్యం. పసుపు కుంకుమ పువ్వులు గాజులు అద్దాలు దువ్వెన కుంకుమ భరిణలు, పసుపు కుంకుమ పువ్వులు గాజులు అద్దాలు దువ్వెన కుంకుమ భరిణలు, హారతి టెంకాయ అగరవత్తులు, హారతి టెంకాయ అగరవత్తులు, తమలపాకులు కొబ్బెర ఖర్జూర. ఒడిబియ్యం ఒడిబియ్యం రూపాదేవికి ఒడిబియ్యం, ఒడిబియ్యం ఒడిబియ్యం రూపాదేవికి ఒడిబియ్యం. మడుపులు వక్కలు పసుపు బియ్యాలు శనగలు బెల్లం, చీరారవిక మడుపులు వక్కలు పసుపు బియ్యాలు శనగలు బెల్లం, పసుపు కొమ్ములు ఫలములు మొదలుగా, పసుపు కొమ్ములు ఫలములు మొదలుగా. ఒడిబియ్యం ఒడిబియ్యం రూపాదేవికి ఒడిబియ్యం, ఒడిబియ్యం ఒడిబియ్యం దేవికి ఒడి బియ్యం సిద్ధం చేసి పసుపు బొట్టుకు పడతుల పిలిచి సర్వ సామగ్రి సిద్ధం చేసి పసుపు బొట్టుకు పడతుల పిలిచి అమ్మకు మనసున అంజలి ఘటిస్తూ మాతకు కుంకుమ గంధం అర్పించి అమ్మకు మనసున అంజలి ఘటిస్తూ మాతకు కుంకుమ గంధం అర్పించి నుదుటన కుంకుమదిద్దుకొని ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. పరమేశ్వరి పౌత్రికి పసుపు కుంకుమలర్పించి పరమేశ్వరి పౌత్రికి పసుపు కుంకుమలర్పించి చీరపై రవిక రవికపై మడుపు మడుపుపై తమలపాకులు తమలపాకులపై కొబ్బెర నుంచి కొబ్బెర పక్కన గాజులు పువ్వులు ఫలముల నుంచి కొబ్బెర లోపల ఖర్జూరాలు వక్కలు ఒత్తికతో ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం సౌభాగ్యదేవికి సౌభాగ్యవస్త్రం సమర్పయామి. గంపలో ఉంచిన ఒడి బియ్యాన్ని భక్తితో కరముల నిడుకొనుచు మనసార అర్పణ భావనతో సమర్పింతునే ఒడి బియ్యం.
తనము కోడి బియ్యం ఆశ్రిత రూపం ఒడి బియ్యం.